హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చామంతి సంతోషపడుతూ, అక్క నువ్వు నన్ను కాపాడడానికి ఇంత దూరం వచ్చావా, చాలా సంతోషంగా ఉందక్క. ఏంటి ఏమనుకుంటున్నావు? అయినా నిన్ను కాపాడడానికి ఇంత దూరం ఎందుకు వచ్చాననుకుంటున్నావు? నా బండారం బయటపడుతుందని అందుకేనే ఇక్కడికి వచ్చాను. ఒకవేళ నువ్వు దొరికిపోయావంటే, రమాదేవి చూసిందంటే ఇక నేను దొరికిపోతాను, ఇక నా సామ్రాజ్యం మొత్తం కుప్పకూలిపోతుంది. అందుకేనే నిన్ను కాపాడింది. ఆ రమాదేవికి నువ్వు దొరికితే ఇక నేను కూడా దొరికిపోతాను, అందుకే నిన్ను కాపాడాను, అర్థమైందా? అక్క ఇప్పుడే అర్థమవుతుంది. అంటే చెల్లె చస్తే చావని ఏమైనా కానీ నాకు అవసరం లేదు, నా లైఫ్ నేను చూసుకుంటాను అన్నట్టుగా మాట్లాడుతున్నా కదక్కా. నీకోసం ఎంత కష్టపడ్డామక్కా, కాస్త ఆలోచించకుండా అలాగేనా మాట్లాడు? చూసావా, నీకోసం ఈ చేతికి కూడా గాయమైంది. ఏంటే ఎలా గాయమైంది? కొంపతీసి నువ్వు నా ఇంటికి వచ్చావు కదా? నిజం చెప్పవే, అయినా నా ఇంటికి రావాల్సిన అవసరమేముంది? ఏం దొంగతనం చేయడానికి వచ్చావు? అంటే మొన్న నగలు తీసింది నువ్వే కదా? ఇలా అనేసరికి చామంతి టెన్షన్ పడిపోతుంది. అమ్మో, ఇక నేను రాజమణి హారం గురించి వచ్చానని తెలిస్తే మా అక్క నన్ను వదిలిపెట్టదు. ఆ రాజమణి హారాన్ని ఎలాగైనా తీసుకోవాలని ప్రయత్నిస్తుంది. ఏంటి ఏం మాట్లాడట్లేవు? నిజం చెప్పు, దేనికొచ్చావు? అంటే అది అక్క, చంద్రికత్తేను చూడ్డానికి వచ్చానక్క. ఏయ్ ఆపవే, ఇక నీ క్వశ్చన్స్ వినే అవసరం నాకు లేదు. చెప్పాను కదా, ఒక నెల వరకు బయట తిరగకు. ఆ ఉపేంద్రగాడు నిన్ను చూశాడంటే ఇక రమాదేవికి అప్పచెప్తాడు. వెళ్ళిపో ఇక్కడి నుంచి, అర్థమైందా? సరే అక్క, నువ్వు జాగ్రత్త మరి. నాకు తెలుసు నా క్షేమం ఎలా ఉండాలనో. ఆ ఉపేంద్ర నిన్ను కనిపెట్టుకుంటూ ఉంటాడు, అర్థమైందా? దయచేసి నువ్వు బయటికి రాకు, నీ వల్ల నేను దొరికిపోతాను. ఇక చామంతి ఇంటికి రాగానే శ్యామల టెన్షన్ పడుతూ, ఏంటి చామంతి ఏమైంది? నిన్న నైట్ అంతా ఎక్కడున్నావు? అంటే అది అమ్మా అనుకుంటే ఇక చామంతి నిజం చెప్పబోతూ, ఇప్పుడు మా అమ్మకు నిజం చెప్పేస్తే మా అమ్మ తట్టుకోలేదు, మా అమ్మ ఆరోగ్యం కూడా బాలేదు. ఏంటి చామంతి ఏమైంది? అంటే అది అమ్మా, ఇక్కడనే ఉన్నానమ్మా, కానీ నేను నీకు కనిపించలేదు అంతే. ఏంటి ఈ గాయాలేంటి అని శ్యామల సైగ చేస్తుంటే ఇక చామంతి టెన్షన్ పడుతూ, అంటే అది అమ్మా, నిన్ను రోడ్డు మీద వస్తుండగా కాస్త కారుది క్రాక్ పడిందమ్మా అంతే. జాగ్రత్తగా ఉండాలి కదమ్మా. సరే అమ్మా, జాగ్రత్తగా ఉంటాను. ఇక చామంతి టెన్షన్ పడుతూ రమాదేవి అన్న మాటలను గుర్తు తెచ్చుకొని, అంటే మా నాన్నను అమ్మగారు చంపాలనుకుంటున్నారు, అసలు మా నాన్నను ఎందుకు చంపాలనుకుంటుంది?
ఏదో జరుగుతుంది, ఎలాగైనా సరే మా నాన్నని కాపాడుకోవాలి. ఆ రమమ్మ గారు అన్నట్టుగా జైల్లో మా నాన్నను చంపాలనుకుంటున్నారు కదా, ఎలాగైనా సరే మా నాన్నని నేను కాపాడుకుంటాను అనుకుంటూ ఇక జైలుకి చామంతి వెళ్తుంది. ఇక చామంతి టెన్షన్ పడుతూ, లోపల మా నాన్నని చంపాలనుకుంటున్నారు, ఎవరో అటాక్ చేయాలనుకుంటున్నారు ఎస్ఐ గారు, దయచేసి నన్ను లోపలికి పోనీయండి ఎస్ఐ గారు, దయచేసి నా మాట వినండి సార్. ఇక ప్రేమ్ మాట్లాడుతూ, చెప్తున్నారు కదా వాళ్ళ నాన్న ఆపదలో ఉన్నాడని, మరి వేరే స్టేషన్లో పెట్టొచ్చు కదా. అవన్నీ కుదరదు బాబు, ఇప్పుడు ఏం చేయాలి బాబు, నాకు చాలా టెన్షన్గా ఉంది, మా నాన్నని ఎలాగైనా కాపాడుకోవాలి. చామ్, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నేను లాయర్ని మీట్ అవుతాను, కోర్టు అప్రూవల్ అయ్యేదాకా ఇక నేను లాయర్తో మాట్లాడతాను, నువ్వేం టెన్షన్ పడకు చామంతి. లోపల మా నాన్న క్షేమంగా ఉన్నాడని తెలిసే వరకు నేను ఇక్కడనే ఉంటాను డ్రైవర్ బాబు. సరే చామ్, నీకు నచ్చినట్టు చేయి, నేను లాయర్ని తీసుకొని వస్తాను. సార్ నేను చెప్పేది వినండి, మా నాన్న క్షేమంగా ఉండే వరకు నేను ఇక్కడనే ఉంటాను సార్ అనుకుంటూ చామంతి అక్కడ కూర్చోగానే ఇక కానిస్టేబుల్ కోపంతో, ఏంటమ్మా ఇక్కడ కూర్చుంటున్నావేంటి, వెళ్ళమ్మా నీ ఇంటికి వెళ్ళు, మా నాన్న క్షేమంగా ఉండే వరకు నేను ఇక్కడనే ధర్నా చేసిస్తాను, అర్థమైందా? ఒకవేళ మా నాన్నకు ఏమైనా కావాలి మీ అందరి మీద కేసు పెడతాను. ఇక కానిస్టేబుల్ వెంటనే, ఏంటమ్మా ఎందుకు ఇన్ని పిచ్చి పనులు చేస్తున్నావు, వెళ్ళమ్మా వెళ్ళు, మేము చూసుకుంటామమ్మా మీ నాన్నను, జాగ్రత్తగానే ఉంటాడు. లేదు సార్, మా నాన్న ఆపదలో ఉన్నాడని నాకు బాగా తెలుసు, మా నాన్నని ఎవరో చంపాలని చూస్తున్నారు, మా నాన్నని నేను కాపాడుకుంటాను సార్, దయచేసి నా మాట విని లోపలికి వెళ్ళనివ్వండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను సార్. ఇక కానిస్టేబుల్ బాధతో, ఏంటమ్మా ఎందుకంతలా బ్రతిమాలుతున్నావు చెప్పు, ఒకవేళ నిన్ను గనుక లోపలికి పంపిస్తే మా జాబులు పోతాయమ్మా, మాకు కడుపు కోత మిగులుతుందమ్మా, దయచేసి మా మాట విని ఇక్కడి నుంచి వెళ్ళమ్మా. సార్ మీ కుటుంబం గురించి మీరు ఆలోచిస్తున్నారు, కానీ నేను కూడా మా నాన్న గురించి ఆలోచించాలి కదా సార్ అనుకుంటూ ఇక చామంతి కూర్చుంటూ బోరున ఏడ్చేస్తుంది. ఇటు ఏమో రమాదేవి కోపంతో, రామచంద్రయ్య ఎక్కడున్నావు, నీ అంతు చూస్తాను, నీ కూతుళ్ళు ఎక్కడున్నారో తెలిసిందంటే ఇక నువ్వు కూడా నా వలలో చిక్కుకుంటావు, ఇంకెన్ని రోజులని తప్పించుకుంటావు, మా అంటే నెల రెండెళ్ళు, ఆ తర్వాత నా గుప్పెట్లో ఉంటావు, మీ ఫ్యామిలీ మొత్తాన్ని ఇక నేను లేకుండా చేసేస్తాను రామచంద్రయ్య అని రమాదేవి మనసులో అనుకుంటుండగా ఇంతలో జగదీష్ వచ్చి, చెల్లమ్మ ఎందుకంతలా ఆలోచిస్తున్నావు, నువ్వేం టెన్షన్ పడకు చెల్లమ్మ, జైల్లో ఇద్దరు రౌడీలను పెట్టించాను. ఏంటన్నయ్యా నువ్వు చెప్పేది కూడా నిజమేనా? నిజమే చెల్లమ్మ, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, అంతా రౌడీలే చూసుకుంటారు. కానీ అన్నయ్య. చెల్లమ్మ నేను చెప్పేది విను, ఇంకో అరగంటలో న్యూస్ వస్తుంది, జైల్లో రామచంద్రయ్య చనిపోయాడు అని. ఇదంతా రోజా విని చాలా సంతోషపడుతూ, అమ్మయ్యా ఇక మా నాన్న చాప్టర్ క్లోజ్ అయిందంటే ఇక నా ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది. నెక్స్ట్ నా టార్గెట్ ఉపేంద్ర. ఈ ఉపేంద్రకి నా గురించి, నా చెల్లె గురించి, నా అమ్మ గురించి బాగా తెలుసు. మెయిన్ ఈ ఉపేంద్రని టార్గెట్ చేయాలి. ఇక రోజా బాధపడుతూ ఈ విషయం చామంతికి చెప్తే నాన్నను కాపాడుతుంది. అలా కాపాడడం వల్ల నాకే రిస్క్ జరుగుతుంది. అలా జరగడానికి వీల్లేదు. నాన్న ఇక్కడ కాకుండైనా ఇక స్వర్గంలోనైనా మీరు హ్యాపీగా ఉండండి. ఈ భూమి మీద ఉండి ఎన్ని కష్టాలు పడతారు నాన్న, హ్యాపీగా ఉండండి నాన్న అనుకుంటూ ఇక రోజా సంతోషపడిపోతుంది. ఇక ప్రేమేమో లాయర్ దగ్గరికి వెళ్ళి, లాయర్ దయచేసి నా మాట వినండి, చామంతి వాళ్ళ నాన్న ఆపదలో ఉన్నాడు. జైల్లో ఎవరో దుండగులు వచ్చి రామచంద్రయ్యన్ మీద అటాక్ చేయాలనుకుంటున్నారు. తొందరగా రండి సార్ లాయర్ గారు. సరే బాబు పద, ఇప్పుడే వెళ్దాం అనుకుంటూ ఇక ప్రేమ్ లాయర్ని తీసుకురాగానే ఇక చామంతి లాయర్కి జరిగిన విషయం చెప్తుంది. ఇక లాయర్ పేపర్స్ని కానిస్టేబుల్కి చూపించగానే ఇక చామంతిని రామచంద్రయ్య దగ్గరికి తీసుకువెళ్ళిపోతుండగా ఇంతలో రౌడీలు అటాక్ చేద్దామనుకునేసరికి చామంతి వచ్చేసరికి అక్కడి నుంచి తప్పించుకుంటారు. ఇక చామంతి భయంతో, చూసావా బాబు, మా నాన్నని చంపాలనుకుంటున్నారు, ఇప్పుడు చూడు నన్ను చూసేసరికి భయంతో వెళ్ళిపోయారు. డ్రైవర్ బాబు, నీ వల్లే, నీ సహాయం వల్లే నేను ఇక్కడి దాకా వచ్చాను. నీ మేలు ఎన్నటికీ మర్చిపోను బాబు. చామ్, ఎందుకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? నాకు కావాల్సిన వారికి నేను ఎంత దూరమైనా వెళ్తాను, ఎంత సహాయమైనా చేస్తాను చామ్. ఇక చామ్ బాధపడుతూ ఇక ప్రేమ్కి దండం పెడుతుంటే, చామ్ ఇంకొకసారి అలా చేశావంటే ఈ బాబు చాలా బాధపడతాడు, మరి ఇంకోసారి అలా చేస్తావా? లేదు డ్రైవర్ బాబు అనుకుంటూ చామంతి ఇక ప్రేమ్ని హగ్ చేసుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.